కళ్ళు మూసుకోండి. పరిశుద్ధుడా, ఈ వాక్య భాగం ద్వారా ఈ దినమందు మీరు మాతో మాట్లాడి మీ నామానికి మహిమ తెచ్చుకోమని నజరేయుడైన యేసుక్రీస్తు నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి. చెప్పండి బిగ్గరగా ఆమేన్. సహోదరులు, ఈ విషయాన్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. మ్రొక్కుబడి చేసుకోవచ్చా లేదా అనేది ప్రశ్న. మ్రొక్కుబడి చేసుకోవాలా లేదా అంటే మీరు గమనించండి, మ్రొక్కుబడి ఎప్పుడు మనం చేసుకుంటాము అంటే అసాధ్యము అన్న కార్యము సాధ్యం అవ్వాలి అంటే, ఇది జరగదు అన్న పని జరగాలి అంటే, ఇది జరగదు అన్న పని జరగాలి, ఇది అసాధ్యము అన్న పని సాధ్యం అవ్వాలి అంటే ఖచ్చితంగా మనిషి ఏం చేయాలి? దేవునితో మ్రొక్కుబడి చేసుకోవాలి. అసాధ్యమైన కార్యములు సాధ్యపరచబడ్డానికి మ్రొక్కుబడి ప్రార్థన, మ్రొక్కుబడి ప్రార్థన చాలా శక్తివంతంగా పనిచేస్తుంది. మ్రొక్కుబడి ప్రార్థన చాలా శక్తివంతంగా పనిచేస్తుంది. అందుకని ఎప్పుడైనా ఇది ఇది ఇప్పుడు శ్రీని గారి ఆరోగ్యం కొరకు భవాని మ్రొక్కుబడి చేసుకుంది. నా భర్త బాగుపడితే నేను కృతజ్ఞత కూడిక పెట్టుకుంటానని చెప్పి సంఘాన్ని పిలిపించి వారికి చక్కటి విందుని ఏర్పాటు చేసి కృతజ్ఞత నీకు తెలుపుతాను ప్రభు అని మొక్కుబడి చేసుకుంది. ఆ విషయం ఆయనకు తెలియదు, శ్రీని గారికి తెలియదు. కానీ ఎవరితో మొక్కుబడి చేసింది? దేవునితో మొక్కుబడి చేసింది. మీరు ఎప్పుడైనా సరే మీరు మొక్కుబడి చేసినప్పుడు మాకు నాకు తెలియదు, సంఘానికి తెలియదు, కుటుంబంలో ఉన్న సభ్యులకు తెలియదు, కానీ ఎవరికి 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 తెలుస్తుంది అంటే నీకు నీ దేవునికి మధ్య తెలుస్తుంది. దేవుని స్తోత్రం చెప్పండి. కాబట్టి నీవు మొక్కుకొనిన సంగతి నీ దేవునికి నీకు మధ్య ఉంటుంది. అది ఒకవేళ నువ్వు మొక్కుబడి చేసిన తర్వాత దానిని కనుక నువ్వు చెల్లించకపోతే దేవుడు ఉగ్రుడవుతాడు. ఎందుకని? ఎందుకు ఉగ్రుడవుతాడు? నువ్వు ఇవ్వాల్సిన డబ్బులు ఇవ్వలేదని, నువ్వు పెట్టాల్సిన కూడుకు పెట్టలేదని, నువ్వు చేయాల్సిన బలి చేయలేదని ఆయన కోపం కాదు. మాట తప్పేవాడంటే ఆయనకి ఇష్టం ఉండదు. ఎందుకని? ఆయన అబద్ధికుడు కాదు, ఆయన సత్యవంతుడు. సత్యవంతుడైన దేవుని పిల్లలు అసత్యం మాట్లాడితే ఆయనకు కోపం రాదా? మీరేం అర్థం చేసుకుంటారంటే మొక్కుబడి చెల్లించకపోతే ఇదిగో అన్యుల దేవతలు అన్యుల దేవుళ్ళు పీక పిసికి చంపేసినట్టు, మే రాత్రి కళ్ళ కనపడి పీక పిసికేసినట్టు, పీక మీద కాళ్ళు తొక్కేసినట్టు, లేకపోతే ఇంట్లో ఎవరో బలి తీసేసుకుంటానన్నట్టు రాత్రి కళ్ళలో కాపాడి పెద్ద పెద్ద నాలుకలు పెట్టుకొని పెద్ద పెద్ద చేతులు పెట్టుకొని ఇదిగో నువ్వు నాకు చెల్లించవలసిన మొక్కుబడి చెల్లించలేదు కనుక నిన్ను చంపేస్తా అని ఆ దేవతలు అన్నట్లుగా దేవుడు కోప్పడుతున్నాడు కదా అర్థం అక్కడ. దేవుడు కోప్పడడానికి అర్థం ఏంటంటే ఆయన సత్యవంతుడు కాబట్టి నువ్వు సత్యంగానే ఉండాలి. ఆయన నమ్ముకున్నావు కాబట్టి నువ్వు సత్యంగానే ఉండాలి, మాట మీద నిలబడాలి. మాట మీద నిలబడకపోతే అబద్ధం ఆడేవాడు నా కొడుక అని కోపం వస్తుంది ఆయనకి. అబద్ధం ఆడేది నాకు ఎలా కూతురు అవుతుందని కోపం వస్తుంది. కనుక ఎప్పుడైనా సరే మొక్కుబడి చేసుకుంటే ఎందుకు దేవుడు చెల్లించమన్నాడంటే నువ్వు మాట మీద నిలబడాలి. అందుకే యేసుప్రభు అంటాడు, మీరు ఒట్టు పెట్టుకునే అవసరం లేదు, నీ మాట అవునంటే అవును, అంతే, అవునంటే అవును, కాదంటే కాదు. ఒట్టు పెట్టు, బైబిల్ తీసిరా గట్టు పెట్టు, ఎన్ని అవసరం వద్దు. వస్తానంటే వస్తాను, చేస్తానంటే చేస్తాను, రానంటే రాను, అంతే. మాట అంటే మాట. ఎందుకని అంత ఖచ్చితం, ఎందుకంత నిజాయితీ అంటే నేను నమ్ముకున్న దేవుడు అబద్ధికుడు కాదు, సత్యవంతుడు. కనుక నా మాట ఎప్పుడు సత్యమే.
ఏమంటే వడ్డీకి ఇచ్చేవాడి దగ్గర కూడా ఇప్పుడు వెయ్యి రూపాయలు తీసుకున్నాం అనుకో, రేపు ఉదయకాలం తెచ్చి ఇచ్చేస్తాను అన్నావంటే తెచ్చి ఇచ్చేస్తేనే అనాలి ఆ మాట, లేకపోతే అనకూడదు. ఒకవేళ తెచ్చి ఇచ్చేసాం అనుకోండి ఏమవుతుంది? ఆడు వెయ్యి కాదు తర్వాత నీకు పదివేలు ఇస్తాడు. చిన్న సౌండ్ తగ్గిస్తాం, వెయ్యి కాదు తర్వాత పదివేలు ఇస్తాడు. నమ్మకంగా ఉంటే నమ్మకంగా ఉన్నవాడికి ఖచ్చితంగా దేవుడు ఇస్తాడు. దేవుని స్తోత్రం చెప్పండి దగ్గరగా, హల్లెలూయా. కాబట్టి నా ప్రియమైన దేవుని సంగమా, దేవుని పిల్లలకు నమ్మకత్వం ఉండాలి. దేవుని పిల్లలు మాట ఇచ్చి మాట నిలబెట్టుకునే వారిగా ఉండాలి. అందుకనే మొక్కుబడి నువ్వు చేస్తే గనక ఏమన్నాడు? అది చెల్లించుటకు తడువు చేయకో. ఇందాక చెల్లి చెప్పింది కదా, నేను చాలా ఆలస్యం చేసేస్తాను అని. తడువు చేయకూడదని కార్యం అనుకున్నావా? జరిగిందా? జరిగిన వెంటనే దేవునికి మొక్కుబడి చెల్లించాలి. నువ్వేదనుకున్నావో అది చెయ్యి. నువ్వు కృతజ్ఞత కూడుకు అనుకున్నావా, లేకపోతే మందిరానికి ఒక పదివేలు ఇస్తానని అనుకున్నావా, ఇరవై వేలు కానుక ఇస్తానని అనుకున్నావా, లేకపోతే పది లక్షలు ఆపరేషన్కి అవుతుంది అన్నారు, ఐదు లక్షలకి అయిపోతే కనుక ఆ మిగిలిన ఆ ఐదు లక్షలు ఇవ్వలేకపోయినా కనీసం రెండు లక్షలు నీకు నేను ఇస్తాను ప్రభు. ఎందుకంటే మరి ఐదు లక్షలు మిగులుతున్నాయంటే అందులో రెండు లక్షలు ఎలాగే డాక్టర్కి ఇచ్చే బదులు ఆ రెండు లక్షలు నీకే ఇస్తాను ప్రభు, కార్యం చేయని మొక్కుబడి చేసుకున్నాం అనుకోండి, కార్యం జరిగిపోతుంది అనుకోండి, ఆ రెండు లక్షలు ఎవరు మానేసాం అనుకోండి, భయంకరమైన శాపం ఇంటి మీద దాడి చేస్తారు. కారణం ఏంటంటే డబ్బులు ఆయనకి కావాలని కదా అక్కడ అర్థం. మాట తప్పే వాళ్ళు ఆయనకి ఇష్టం ఉండదు, మాట తప్పేవాడు ఆయనకి ఇష్టం ఉండదు. అందుకనే అన్నాడు, నువ్వు మొక్కుబడి చేసుకుంటే కార్యము జరిగినప్పుడు ఖచ్చితంగా నేను నిలబడ్డాను మాట మీద అంటాడు దేవుడు. నువ్వు కూడా మాట నిలబెట్టుకో. ఇమీడియట్ గా తడువు చేయకూడదు, వెంటనే అది చెల్లించాలి. నీ దేవుడి యెహోవా ఒకవేళ నువ్వు చెల్లించకపోతే నీ దేవుడి యెహోవా తప్పక నీ వలన దాన్ని రాబట్టుకుంటాడు, అది నీకు పాపం అవుతుంది. అంటే ఒకవేళ నువ్వు మొక్కుబడి చెల్లించలేదు అనుకోండి, దేవుడు బలవంతంగా దాన్ని రప్పిస్తాడు నీ దగ్గర నుంచి. నువ్వు చేసిన పాపానికి ప్రాయశ్చిత్తార్థం చేస్తున్నాడు. ప్రేమ లేక కాదు, ఇచ్చిన మాట నిలబెట్టుకోలేకపోయావు కనుక దాన్ని ఎలాగైనా చేయించి నీ మీద పాపం అనేది ఉండకుండా చేస్తున్నాడు. అది తండ్రి మనసు. దేవుని స్తోత్రం చెప్పండి బిగ్గరగా, హల్లెలూయా. అమ్మ అర్థమైందా నేను చెప్పేది? దేవుని ఇక్కడ విలన్లా చూడకండి. ఇక్కడ మీరు దేవుని విలన్లా చూస్తే అమ్మను విలన్ చేసినట్టు లెక్క, నాన్నను విలన్ చేసినట్టు లెక్క. ఎందుకంటే నువ్వు చెప్పిన పని చెయ్యకపోతే అమ్మ కొడుతుంది నిన్ను. అవునే కదా చెప్పండి. చెప్పిన మాట వినకపోతే అమ్మ కొడుతుందా కొట్టదా? చెప్పిన మాట వినకపోతే నాన్న కొడతాడా కొట్టడా? నువ్వు చెప్పిన మాట వినలేదు కాబట్టి, మొక్కుబడి చెల్లించలేదు కాబట్టి తండ్రి కొట్టాడు నిన్ను. అర్థం చేసుకో ప్రేమ. ఇక్కడ మొక్కుబడి చేసుకోవడం మంచిదే, చేసుకున్న తర్వాత దాన్ని చెల్లించడానికి ఆలస్యము చేయకూడదు. ఒకవేళ ఆలస్యం చేస్తే దేవుడు బలవంతంగా దాన్ని మన చేత ఇప్పిస్తాడు. ఎందుకు ఇప్పిస్తున్నాడు? నీకు పశ్చాత్తాపం కలగజేయడానికి నీకు శిక్ష విధిస్తున్నాడు. సామెతల గ్రంథంలో అంటాడు, తండ్రి తన కుమారుని శిక్షించినట్లుగా దేవుడు నిన్ను శిక్షిస్తున్నాడు. అది లెక్క. బలవంతంగానైనా అది నేను తీసుకుంటాను, కానీ బలవంతంగా తీసుకోవడం వల్ల నీకు ప్రయోజనం లేదు, అది నీకు పాపము అవుతుంది. తర్వాత ఏమన్నాడు? నువ్వు మొక్కుకుని యెడల నీ యందు ఆ పాపం అనేది ఉండదు. నీ చూడండి ఈ మాట చెప్తున్నా, నీ పెదవుల నుండి బయలుదేరిన మాట నెరవేర్చాలి. అమ్మ నువ్వు మాట్లాడిన మాట, ఇప్పుడు ఆ చెల్లి మొక్కుబడి చేసుకున్నది తన భర్తకి తెలియదు, శ్రీని గారికి తెలియదు, దేవునికి ఆవిడకే తెలుసు. అలాగే మీరు అందరూ మొక్కుబడి చేసుకున్నప్పుడు నీ మొక్కుబడి ఏంటనేది నీ నోటిలోంచి వచ్చిన మాట ఏదైతే ఉందో సహోదరులరా, అది నెరవేర్చడానికి ప్రయత్నం మనం చేయాలి. నీ నోట్లోంచి ఏ మాట వచ్చింది బయటికి, ఆ మాట ప్రకారంగా దాని మాట నెరవేర్చుకొని నీ దేవుడైన యెహోవాకు మ్రొక్కుకొనిన ప్రకారంగా నీవు నీ నోటలో పలికినట్లుగానే స్వేచ్ఛార్పణ అర్పించాలా. స్వేచ్ఛార్పణ అర్థం ఏంటి? ప్రభువా ఐదు లక్షల రూపాయలు ఆపరేషన్ అవుతుంది అంటున్నారయ్యా, అంత డబ్బు నా దగ్గర లేదు. ఒకవేళ ఆపరేషనే లేకుండా దాన్ని చేస్తే, ఆపరేషనే పడకుండా నువ్వు చేస్తే, వారం రోజుల టైం ఉంది, వారం రోజుల్లో నా జబ్బు నయమైపోయి డాక్టర్ దగ్గరికి వెళ్ళినప్పుడు ఆశ్చర్యకరంగా నీ జబ్బు పోయిందమ్మా, నీకు ఆపరేషన్ అవసరం లేదని అంటే, ఐదు లక్షలు నేను ఇవ్వలేను కానీ తండ్రి ఖచ్చితంగా నీ సన్నిధికి నేను లక్ష రూపాయలు కానుక ఇస్తానయ్యా అని చెప్పేసి టక్కుని మొక్కేసుకుంది. ఎందుకంటే ఐదు లక్షల కంటే లక్ష ఈజీ కదా, కార్యం జరిగితేనే కదా ఇవ్వాలి. జరిగే అసాధ్య అవకాశం లేదు, ఆపరేషన్ అంటే అవకాశం లేదు, డాక్టర్ చెప్పేసాడుగా. కానీ అసాధ్యమైన కార్యం సాధ్యం చేయడానికి దేవుడు శక్తివంతుడని తెలియచేయడానికి జరిగిపోయింది అనుకోండి, సడన్ గా బాగైపోయింది అనుకోండి. ఇప్పుడు యేసురాజు ఉన్నాడు, యేసురాజుకి రెండు కిడ్నీలు కూడా రాళ్ళు పడ్డాయి. సాక్ష్యం చెప్తాం అనుకున్నాడు, పోయిన వారం చెప్పలేకపోయాడు. రెండు కిడ్నీలు రాళ్ళు పడితే తుని డాక్టర్ దగ్గరికి వెళ్తే డాక్టర్ గారు అన్నారట, రెండు కిడ్నీలకి కూడా ఆపరేషన్ చేయాల్సి ఉంటుందని చెప్పారట. చాలా కృంగిపోయాడు. కానీ సహోదరులారా, దేవునికి ప్రార్థన చేయటం వల్ల మన సంఘం చేసిన ప్రార్థన, అతడు చేసిన ప్రార్థన, భార్య చేసిన ప్రార్థన దేవుడు ఆలకించాడు. అద్భుతంగా యూరిన యూరి వాష్రూమ్కి వెళ్తున్నప్పుడే ఆ రాళ్ళు బయటికి పోయాయి. దేవునికి మహిమ కలుగును గాక. ఎంత మిరాకిల్ అండి. ఆపరేషన్ పడవలసినటువంటి వ్యక్తికి ఆపరేషన్ లేకుండా అయిపోయింది కదా. అసాధ్యము సాధ్యమైందా లేదా? మొక్కుబడి చేసుకున్నావంటే దేవుడు చేసుకోమని చెప్పట్లేదు, నువ్వు చేసుకున్నావు నీ అవసరాన్ని బట్టి. నీ అవసరాన్ని బట్టి నువ్వు పలికేవండి. నీ అవసరాన్ని బట్టి నువ్వు పలికినప్పుడు మాట మీద నిలబడాలిగా. సో నిలబడకపోతే పాపం అవుతుంది. ఖచ్చితంగా నువ్వు దాన్ని ఎలా కల్పించాలా? సాక్షి కల్పించాలి. ఆ లక్ష రూపాయలు ఇస్తున్నప్పుడు దేవునికి అనవసరంగా అనేసాను లక్ష, అనవసరంగా అనేసాను లక్ష రూపాయలు, ఇప్పుడు ఇది ఇవ్వాల్సి వస్తుంది అని సొనుగుతూ గొనుగుతూ దేవునికి ఇస్తే అది స్వేచ్ఛగా ఇచ్చినట్టు కాదు, గొనుగుతూ ఇచ్చినట్టు లెక్క. స్వేచ్ఛగా ఇచ్చినట్టు అంటే అర్థం ఏంటి? ఆ లక్ష ఆ లక్ష రూపాయల కట్టను ఏం చేయాలా? పువ్వుల్లో పెట్టి, ఎక్కడ పెట్టాలి? ఆ పువ్వులు నీకు దొరకకపోయినా కనీసం దోశల్లో పెట్టి కృతజ్ఞత అర్పణతో ఆనందముతో ఇవ్వాలి. అది ఇవ్వడం అంటే ఎలాగివ్వాలి? ఆనందంగా ఇవ్వాలి, స్వేచ్ఛగా ఇవ్వాలి దేవునికి. ఎందుకో తెలుసా? ఆయన కార్యం చేశాడు, ఇవ్వడానికి నీకేం పోయగలవు? నాలుగు లక్షలు మిగిలేగా, ఏం బాధ నీకు బాధ అర్థం కాదు. చాలా మంది అలా మొక్కుబడి చెల్లించే విషయంలో మాత్రం చాలా నెగ్లెక్ట్ చేస్తారు. దానివల్ల దేవుని దగ్గర నుంచి శాపాన్ని పొందుకుంటారు. పొందుకోవడమే కాదు, ఆ డబ్బు మొక్కుబడి చేసిన డబ్బు కూడా ఏదో ఒక రూపంలో దేవుడు మరలా తిరిగి దాన్ని తన దగ్గరికి చేర్చుకుంటాడు. ఎందుకు ఈ మాట చెప్తున్న సహోదరులారా, నోరు తెరిచి మొక్కుబడి చేసుకున్నారంటే అర్థం ఏంటంటే నువ్వు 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 తలపెట్టిన కార్యం చాలా బలమైంది, అది జరగదని. మొక్కుబడి అంత తొందరగా ఎవరైనా చేసుకుంటారేంటి?
ఎవరు చేసుకోరు, అది జరిగే పని కాదు. ఇప్పుడు చూడండి, చిన్న సాక్ష్యం చెప్పింది, ఆ డాక్టర్ గారి దగ్గరికి వెళ్తే ఏమీ లేదు అంటున్నాడు రిపోర్ట్లో, ఆ టెస్టులు చేస్తే ఏమీ లేదంటున్నారు డాక్టర్ గారు. ఏమీ మరి ఏమీ లేదన్నవాడు ఇంటికి వచ్చిన తర్వాత మళ్ళీ ఎందుకు మళ్ళీ సమస్య ఎక్కువైపోతుంది, టెన్షన్ పడిపోతుంది అమ్మాయి. అది ఎంత టెన్షన్ అండి. డాక్టర్లు కూడా చెప్పకపోయి, డాక్టర్లు ఏమీ లేదని చెప్పినా కూడా ఇంకా టెన్షన్ పడుతుందంటే ఇంక మరి ఇంకే ఇంకే దాని అర్థం ఏంటి నాకు అర్థం అవ్వదు. చాలా టెన్షన్ పడిపోతుంది. కారణం ఏంటంటే సహోదరులరా, డాక్టర్ లేదని చెప్పినప్పుడు కూడా ఇంటి దగ్గరికి వచ్చిన సమస్య కనబడుతూ ఉంటే ఎవరు తట్టుకోగలరో చెప్పండి. పోనాడు ఉందని చెప్పి మెడిసిన్ రాస్తే మనం తట్టుకుంటాం, లేదన్నప్పుడు మన సమస్య లేకపోతే ఎవరు తట్టుకోగలడు? అసాధ్యమైన కార్యం అది. అందుకనే మొక్కుబడి చేసుకుంది, నా భర్త విషయంలో నీవే సహాయం చేయాలి తండ్రి. కాబట్టి మొక్కుబడి చేసుకుంటే జరగవన్న పనులు జరుగుతాయి, జరగవన్న పనులు జరుగుతాయి. జరిగినప్పుడు ఖచ్చితంగా నీ నీ మాటను నెరవేర్చవలసింది దేవునికి. దేవుని స్తోత్రం చెప్పండి. ఇది ఖచ్చితంగా సంఘం గుర్తు పెట్టుకోండి. అసాధ్యమైన కార్యం ఏదైనా నీ జీవితంలో ఉందంటే దేవునితో మొక్కుబడి చేసుకుని ప్రార్థన చేయి, ఖచ్చితంగా జరిగి తీరుతుంది. జరిగిన తర్వాత ఆ మొక్కుబడిని చెల్లించడానికి తడువు అస్సలు చేయొద్దు. ఎందుకంటే నువ్వు నమ్మకమైన వాడు అని దేవుడికి నమ్మకం కలిగించు. మాట ఇస్తే మాట తప్పని దానివని, మాట ఇస్తే మాట తప్పని వాడు అని దేవుడికి నమ్మకం కలిగించు. అలాగే సంఘంలో ఇంకెవరైనా సహోదరులారా మాట ఇచ్చి నిలబెట్టుకోవాలని ఎవరైనా ఉంటే కనుక దయతో దాన్ని నిలబెట్టుకోండి. మీ మీద ఉన్న పాప శాపాన్ని తొలగించేసుకోండి. అలాగే దేవుని సన్నిధిలో మీరు ముందుకెళ్ళండి. ఒక మాట మీకు తెలియజేసి ముగించేస్తాను. న్యాయాధిపతుల గ్రంథం చూడండి. న్యాయ మొక్కుబడి ఎలా చేసాడో ఒక మాట చెప్పేస్తాను మీకు. మొక్కుబడి చేసినప్పుడు దాన్ని దాన్ని అమలు చేసేటప్పుడు ఎంత కష్టం వస్తుందో చెప్పి నేను ముగించేస్తాను. యెఫ్తా అనేటువంటి ఒకడు ఇశ్రాయేలీయుల సమక్షంలో వారిని తరిమి తరిమి కొట్టాడు. ఇరవై పట్టణాల ప్రజలు, ఇరవై పట్టణాల సైనికుల సైన్యాన్ని. అయితే అంతగా తరిమి కొట్టడానికి, వాళ్ళని ఓడించడానికి శక్తి ఎక్కడి నుంచి వచ్చింది అతనికి? ఎక్కడి నుంచి వచ్చింది శక్తి చెప్పండి? ఆ దేవుడి నుంచి అంటే దేవుడి నుంచి వచ్చింది. కానీ ఎలా వచ్చిందంటే అసలు ఇరవై మంది ఇరవై పట్టణాల ప్రజలు, ఇరవై ఇరవై పట్టణాల సైన్యాన్ని జయించాలంటే ఎవరి వల్ల జరిగే పని కాదు, అది అసాధ్యం. అది అసాధ్యం. కానీ అసాధ్యమైనది సాధ్యం అవ్వాలి అంటే ఏం చెప్పాను నేను మీకు? మొక్కుబడి ప్రార్థన చేయాలి. ఇప్పుడు అతను మొక్కుబడి ప్రార్థన చేస్తున్నాడు. ఇరవై తొమ్మిదవ ముప్పై అధ్యాయం ముప్పై వచనం చదవండి.
అప్పుడు యెఫ్తా యెహోవాకు మ్రొక్కుకొనెను.
అప్పుడు యెఫ్తా ఎవరు ఎవరు మొక్కుకున్నాడమ్మా?
యెహోవాకు
యెఫ్తా అనేటువంటి ఒక ఆయన యెహోవాకు మొక్కుకుంటున్నాడు. ఏమని మొక్కుకుంటున్నాడు?
నా చేతికి అమ్మోనీయులను నిశ్చయముగా అప్పగించిన యెడల నేను అమ్మోనీయుల యొద్ద నుండి
ఏమంటే నీవు నా చేతికి అమ్మోనీయులను నిశ్చయముగా నాకు అప్పగిస్తే నేను అమ్మోనీయుల యొద్ద నుండి క్షేమముగా తిరిగి వచ్చినప్పుడు నన్ను ఎదుర్కొనుటకు నా ఇంటి ద్వారబంధము నుండి బయలుదేరి ఏదైతే వస్తాదో ఆ దానిని నేను యెహోవాకు ప్రతిష్ఠితమగును మరియు దహన బలిగా దానిని అర్పిస్తాను అని చెప్పాడు.
నన్ను ఎదుర్కొనుటకు నా ఇంటి ద్వారము నుండి బయలుదేరి వచ్చినదేదో అది యెహోవాకు ప్రతిష్టము దహన బలిగా దానిని అర్పించెదను.
అమ్మా మీకు అర్థమైందా ఏం మొక్కుకున్నాడు? ఎందుకు మొక్కుకోవాల్సి వచ్చింది చెప్పాను కదా. ఇరవై పట్టణాల సైన్యాన్ని జయించాలంటే, లక్షల మంది సైన్యాన్ని జయించాలంటే వీళ్ళ వల్ల వందలు వందల్లో ఉన్నటువంటి వీళ్ళ వల్ల జరిగే పని కాదు అది. ఏమండి, వంద మంది వచ్చి పది మంది తొక్కలేరా?
ఏమండి? కాబట్టి సహోదరులారా, అంతమంది సైన్యాన్ని గెలవాలంటే యెఫ్తాకు బలం సరిపోదు. మరి ఎవరు బలం కోరుకుంటున్నాడు? దేవుని బలాన్ని కోరుకుంటున్నాడు. ప్రభువా, నీవు గనక ఈ విజయం, ఈ యుద్ధములో నాకు విజయాన్ని ఇస్తే, అసాధ్యమైన కార్యము సాధ్యమైతే, నేను యుద్ధము నుండి తిరిగి వచ్చేటప్పుడు, విజయ భేరితో తిరిగి వచ్చేటప్పుడు నా ఇంటి ద్వార బంధం నుంచి ఎవరైతే ముందు నాకు ఎదురు పడతారో ఆ వ్యక్తిని నేను నీకు ప్రతిష్ఠ చేసేస్తాను, ఆ వ్యక్తిని నేను నీకు దహన బలిగా ఇచ్చేస్తానని మొక్కుబడి చేసుకున్నాడు. కానీ అతను ఏమని చేసుకున్నాడు తెలుసా? లోపల ఏముందో ఆలోచన అంటే, ద్వారబంధం నుంచి వచ్చేది ఏ కుక్కో, ఏ పిల్లో, ఏ పందో, లేకపోతే పనివారులో ఏ ఒక్కడో ఎదురు వస్తారేమో అనుకున్నాడు. మనసులో అలా అనుకున్నాడు. అసలు అలా అనుకుని అనేసి ఆ మాట తెలివైనడు. ఏమండి? అలాంటిది మహాజ్ఞాని అయినటువంటి దేవుడు ఎలాగ దాన్ని పిలుగుతాడు? కాబట్టి ఆహా, ఈ పని ఎలా ఉందని చెప్పేసి మొక్కుబడి చేసుకుని నిలబడతాడా లేదా? మరి సామాన్యంగా ఉండదు, సామాన్యంగా ఉండదండి. అసాధ్యమైన కార్యం సాధ్యం చేశాడంటే మరి నీ నీకు నీ కృతజ్ఞత భావం కూడా అలాగే ఉండాలా, నీ అర్పణ కూడా అలాగే ఉండాలా, నువ్వు దేవునికి చూపించే ప్రేమ కూడా అలాగే ఉండాలి. ఆ దేవునికి చూపించే ప్రేమ నీ అర్పణలో కనబడాలి. అంటే ఎంత కఠినమైన కార్యం అది, ఎంత అసాధ్యమైన కార్యము అది జరిగిందంటే దేవుడు ఎంత గొప్ప కార్యం చేశాడని నువ్వు చూపించే కృతజ్ఞత భావంలో ఆ సిన్సియర్ ఆ సమస్య యొక్క లోతు తెలుస్తుంది. అంతమంది ప్రజలను జయించుకుని రావడం అంటే సామాన్య విషయం కాదు. కాబట్టి ఖచ్చితంగా ఆ మనిషి అయితే మనిషి, పశువు అయితే పశువు, దాన్ని బలిచ్చేస్తానని అనుకున్నాడు. ఫస్ట్ రాజుకి ఎదురుగా అనేక మంది స్త్రీలు వెళ్ళారు కదా, దావీదుకి ఎదురుగా, దావీదు పదివేలు సౌలుకి వేలు అన్నారు కదా. అలాగే ఎవరో వస్తారో అలా వేసేద్దాం, బలి వేసేద్దాం, నాకేముందని అనుకున్నాడు. కానీ సహోదరుల కథ అర్థం జరిగింది. అక్కడ ఏం జరిగిందంటే మొక్కుబడి చేసుకున్నాడు, కానీ తన సొంత కూతురు, అందులో ఒక్కరితే కూతురు ఎదురొచ్చింది. దేవుని స్తోత్రం చెప్పండి మీకు. హల్లెలూయా. ముప్పై నాలుగు వచ్చిన చదవండి.
యెఫ్తా మిస్పాలోనున్న తన ఇంటికి వచ్చినప్పుడు అతని కుమార్తె తంబురలతోనూ నాట్యములతోనూ బయలుదేరి అతన్ని ఎదుర్కొనెను.
యెఫ్తా మిస్పాలోనున్న తన ఇంటికి వచ్చినప్పుడు అతని కుమార్తె తంబురులతో నాట్యములతో బయలుదేరి అతనిని ఎదుర్కొనెను.
ఆమె గాక అతనికి మగ సంతానమే గాని ఆడ సంతానమే గాని లేదు.
ఆమె గాక అతనికి మగ సంతానమే గాని ఆడ సంతానమే గాని లేదు.
కాబట్టి
చూసారా ఏమైపోయిందో? కొడుకులు లేరు, కూతురు లేరు. ఆయనకి కొడుకులు లేరు, కూతుళ్ళు లేరు. సహోదరులు, ఒక్కరితే కూతురు, ఆవిడే మొక్కుబడి చేసుకున్నట్లుగా ఎదురుపడిపోయింది. దారు బంధువులు ఫస్ట్ ఫస్ట్ ఆవిడ బయటకు వచ్చేసింది. ఆవిడేమనుకుంది లోపల, మా నాన్న విజయ పేరుతో వస్తున్నాడు, ఆ మొక్కుకున్న సంగతి ఆవిడ తెలియదు కదా, మా నాన్న విజయ పేరుతో వస్తున్నాడు, ఖచ్చితంగా నేనే ముందు మా నాన్నకి ఎదురెళ్ళాలి, ఎందుకని నేనే గారాలు పట్టిన మా నాన్నకి, నా ముఖం చూస్తే చాలా ఆయనకి అనుకుని ఆనందంతో సంతోషంతో కూతురు బయలుదేరింది. ఎదురు వస్తున్న యెఫ్తాకు అర్థం కావట్లేదు, ఎవరు వస్తారా ద్వారబంధం ఎదురుగా చూస్తున్నాడు, పరిగెత్తుకుని పోతున్నాడు ముందుకి. ఏ పని కూడా వస్తాడా, ఏ పని కొత్త వస్తుందా, ఏ ఆవు వస్తుందా, ఏ దూడ వస్తుందా అనుకుంటున్నాడు. తీరా చూస్తే తన ప్రాణానికి ప్రాణమైన కూతురు, ఒక్కదానొక కూతురు బయటకు వచ్చేసింది.
ఇప్పుడు ఏం చేయాలి యెఫ్తాకు అర్థం లేదు. నోట్లోంచి వచ్చిన మాట ఏం చేయాలా? నెరవేర్చాలి ఖచ్చితంగా. ఎవరికి ఇచ్చాడు మాట? దేవునికి ఇచ్చాడు మాట. ఎందుకు ఇచ్చాడు ఆ మాట? అసాధ్యమైన కార్యము సాధ్యం అవ్వాలని మొక్కుకున్నాడు. సాధ్యం చేశాడు దేవుడు. ఇప్పుడు మొక్కుబడి చెల్లించాలి, మాట నిలబెట్టుకోవాలా? ఏం చేయాలో అర్థం కాదు. అప్పుడు ఎలా ఏడ్చాడంటే, కాబట్టి అతడు ఆమెను చూచి తన బట్ట అంటే యుద్ధానికి వెళ్ళినటువంటి యుద్ధానికి వెళ్ళినటువంటి యుద్ధ వస్త్రాలు, ఆ కవచాలు, ఆ ఈటలు, బల్లులు, నెత్తి మీద కిరీటం పక్కన పరిచేది బట్టలు చించుకొని, ఆ అయ్యో నా కూతురా, నీవు నన్ను బహుగా కృంగజేసితివే, నీవు నన్ను తల్లడింపజేయవారు ఒకతవై ఉన్నావు, నేను యెహోవాకు మాట ఇచ్చి ఉన్నాను గనుక మా నేను వెనుతీయలేను తల్లి.
తన బట్టలు చింపుకొని, అయ్యో నా కుమారి, నన్ను నీవు నన్ను తల్లడింపజేయవారిలో ఉన్నావు, వెనుతీయలేననెను.
జీవము కలిగిన దేవునికి నేను మాట ఇచ్చాను. నా బారు మంది ఎదురుగా ఎవరైతే వస్తారో వారిని నీకు బలిగా ఇస్తానని, లేకపోతే నీకు ప్రతిష్ఠిస్తానని మాట ఇచ్చానమ్మా. ఎంత పని చేసావు నా తల్లి, నా గుండెని చీల్చేసావు కదా. అదేదో శత్రువుల చేతిలో చచ్చిపోయినా బాగుండేదే, ఆ శత్రువు చేతిలో ఆయన కత్తి నా గుండెలో దూసుకుపోయినా బాగుండేదే. నువ్వు ఎదురు పడటం వల్ల నా నా గుండెలో ఒకేసారి వెయ్యి కత్తులతో నా గుండెను పొడిచినట్లుగా అయిపోయిందే. అయ్యో నా తల్లి, ఎంత పని చేస్తావని చెప్పేసి గుండెలు బాదుకుని ఏడ్చి అంటున్నాడు, నేను దేవునికి మాట ఇచ్చాను, మాట తప్పలేనే అన్నాడు. అది యెఫ్తాలో ఉన్న గుణం. ఎవడు ప్రార్థన పెడతారు, ప్రార్థన దేవుడు వినండి. చేసే ప్రార్థన చేసే వ్యక్తి యొక్క మనసు ఏంటో దేవుడికి నచ్చాలి, అప్పుడే ఆ ప్రార్థనకి ప్రతిఫలం వస్తుంది. యెఫ్తా అంటున్నాడు, నేను దేవునికి ఇచ్చిన మాట తప్పలేను అన్నాడు. అప్పుడు ఆ కూతురు ఏముందో తెలుసా?
ఆమె
ఆ అప్పుడు అంది, తండ్రి
యెహోవాకు మాట ఇచ్చి ఉంటివా?
నీవు దేవునికి మాట ఇచ్చావా?
నీ నేత్రము నెరవేరలేని మాట చొప్పున నాకు చేయుము.
ఆ అబ్బా, ఏం కూతురండి నిజంగా, ఎలాంటి కూతురు ఉంటే చాలండి ఇంట్లో. ఏమన్నదండి? తండ్రి దేవునికే మాట ఇచ్చావా అంటే యెఫ్తా అంత భక్తి పరుడు అంటే యెఫ్తా కంటే భక్తి పరురాలు ఈవిడ లెక్కనే. తండ్రి అంటే తండ్రికి మించిన కూతురు భక్తి పరురాలుగా ఉంది ఇక్కడ. నువ్వు మాట ఇచ్చింది ఎవరికి? దేవుడికా? అయితే ఖచ్చితంగా నువ్వు మొక్కుబడి చేసుకుంటే కనుక నాన్న నువ్వు అన్నట్టుగానే చేసి అన్నాడు. అప్పుడు ఏం మొక్కుబడి చేశాడు తెలుసా ఆయన? ఏం మొక్కుబడి చేశాడు తెలుసా? దేవునికి దహన బలి, లేకపోతే దేవునికి ప్రతిష్టత అని చెప్పేశాడు. అప్పుడు ఏమన్నా తెలిసింది ఆవిడ? తర్వాత చూద్దాం.
మరియు
ఆ
అమ్మోనీయుల మీద తలదించుకొని ఉన్నాడని అతనితో అనెను.
ఆ ఆ
మరియు ఆమె నా కొరకు చేయవలసింది ఏదనగా, రెండు నెలల వరకు నన్ను విడిచి ఉండుము.
ఆ రెండు నెలల వరకు నన్ను విడిచిపెట్టు తండ్రి, నేను నా చరికత్తులను పోయి కొండ మీద ఉండి నా కన్యత్వమును గురించి ప్రలాపిస్తానని తండ్రితో చెప్పింది.
నేను నా చెలికత్తెలను పోయి కొండల మీద ఉండి నా కన్యత్వమును గురించి ప్రలాపించిన తండ్రితో చెప్పగా చెప్పగా
దేవునికి స్తోత్రం చెప్పండి. ఎంతగా ఏడ్చిందంటే అమ్మాయి, ఎందుకంటే యవ్వనానికి వచ్చింది, వయసుకు వచ్చింది. వయసుకు వచ్చిన అమ్మాయికి ఎలాంటి ఆశలు ఉంటాయో వయసుకు వచ్చిన అమ్మాయికి తెలుస్తుంది, ముసలిదానికి తెలియదు, ఆడుతూ పాడుతున్న ఆడపిల్లకి తెలియదు. వయసుకు వచ్చిన అమ్మాయికి ఉన్న ఫీలింగ్స్ ఏంటో, ఆమె భారం ఏంటో, ఆ మనసులో ఉన్న వేదన ఏంటో ఆ అది అనుభవించిన వాళ్ళకి తెలుస్తుంది. అందుకే తల్లికి తెలుస్తుంది కూతురు మనసు ఏంటో.
అందులోంచి బయటకు వచ్చింది కాబట్టి ఆడదానికి ఆడదానికి విషయాలు తెలుస్తాయి, మగడికి తెలియదు, తండ్రికి తెలియవు. తండ్రి ఇష్టానుసారంగా కూతురు తిడతాడు, ప్రేమలో పడిందంటే తిడతాడు, ప్రేమలో పడిందంటే కొడతాడు. కానీ పడతాదని దేవుడు ముందే చెప్పాడు. యవ్వనంకి వచ్చేటప్పుడు ఖచ్చితంగా శారీరక కోరికలు బయట పడతాయి. కానీ తల్లి తండ్రి ఏం చేయాలి? ముందుగానే పిల్లల్ని హెచ్చరించాలా. ఇలాంటి కోరికలు వస్తాయమ్మా, ఇలాంటి ఆలోచనలు వస్తాయమ్మా, ఇలాంటి ఫీలింగ్స్ వస్తాయి. ఎవరైనా పురుషుడిని చేపట్టుకుంటే నీకు ఫీలింగ్స్ కలుగుతాయి, నువ్వు ఎవరైనా చూస్తే నీకు ఫీలింగ్స్ కలుగుతాయి, ఈ ఫీలింగ్స్ కామన్ గా కలుగుతాయి, వీటికి అస్సలు నువ్వు లొంగొద్దని తల్లి తండ్రి ముందుగానే పిల్లలకి చెప్పాలి. ఆ ఫీలింగ్స్ పెట్టింది దేవుడేనమ్మా, కానీ ఆ ఫీలింగ్స్ ఎవరి మీద కలగాలంటే నీ భర్త మీద కలగాలి, అరే నీ భార్య మీద కలగాలి అని ముందుగానే తల్లిదండ్రులు ట్రైనప్ చేయాలి పిల్లలకి. పిల్లలకి ట్రైనప్ చేసి చెప్పాలి. అలా చెప్పకపోవడం వల్ల సమస్య వస్తుంది. పిల్లలకి చెప్పడానికి సిగ్గుపడుతున్నారు తల్లిదండ్రులు. సిగ్గుపడడం వల్ల ఆ విషయాలు పిల్లలకి తెలియకపోవడం వల్ల ఊపిరి పడిపోతున్నారు. కాబట్టి ప్రతి విషయాన్ని తల్లి తండ్రి కూడా పిల్లలకి క్లియర్గా చెప్పాలి. మీకు తెలుసా, గవర్నమెంట్ కూడా ఈ రోజున సిలబస్ లో కూడా ఆ ఈ దీని సెక్షువల్ సబ్జెక్ట్స్ పెడుతున్నారు. పిల్లలు చేసుకునే యోగం లేదు, భర్తతో సంతోషంగా గడిపే సంవత్సరం గడపమని దేవుడు వాక్యం ఇందాక మనం చెప్పాం. సంవత్సరం భర్తతో సంతోషించే యోగం లేదు. అలాగే పిల్లలకనే భాగ్యం కూడా లేదు. మీకు తెలుసండి, కడుపును పుట్టిన బిడ్డ ఒడిలో ఉన్నప్పుడు ఆ అమ్మకున్న ఆనందం అది ఎవరు వర్ణించలేరండి. బిడ్డ పుట్టిన తర్వాత బిడ్డను చూసినప్పుడు తల్లికున్న ఆనందం కొన్ని వేల కోట్ల ఆస్తిని అక్కడ పెట్టినా ఆ ఆనందం ముందు సరిపోదు ఏది కూడా. ఎంతో మంది తల్లులు బిడ్డలు బిడ్డలు బ్రతికించుకోవడం కోసం తన ప్రాణాన్ని ఇచ్చేసారండి. నా బిడ్డ బ్రతికితే చాలు అని తల్లి ప్రాణాలు పోగొట్టుకుని బిడ్డకి జన్మనిచ్చిన తల్లులు ఉన్నారు తెలుసండి. బిడ్డ కనిన వెంటనే బిడ్డను ముద్దు పెట్టుకుని ప్రాణాలు వదిలిన తల్లిదండ్రులు ఉన్నారు, తల్లులు ఉన్నారు. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే కన్యత్వం కోసం మీకే తెలుసు, మీరు ఈజీగా చదివేస్తారండి. చదివేసి యవన ప్రాయానికి వచ్చింది, ఏదో రెండు నెలలు ఏడ్చింది, ఆ తర్వాత అయిపోయింది అంతా అనుకుంటారు. అంత ఈజీ కాదండి యవనాన్ని జయించడం అంటే. యవనాన్ని జయించడం అంటే అంత ఈజీ పని కాదండి. కాబట్టి ఎందుకు ఈ మాట చెప్తున్న సంఘ బిడ్డలారా, యోఫ్తా కన్యత్వం కోసం ఎన్ని నెలల టైం అడిగింది తండ్రిని? రెండు నెలలు నాకు ఇవ్వండి నాన్న టైము, నేను కొండ మీదకి వెళ్ళి నా కన్యత్వం గురించి నేను ప్రలాపిస్తాను, ఏడుస్తాను. ఎందుకే ఎందుకని ఏడుస్తుంది? నాకు భర్త లేకపోయాడు, నాకు యవ్వన ప్రాయానికి వచ్చాను కానీ కనీసం సుఖము లేదు, సంతోషము లేదు, ఆనందము లేదు, తల్లి అనిపించుకోవడానికి యోగ్యత లేదు, మంచి భార్య అనిపించుకోవడానికి నాకు యోగ్యత లేదని రెండు నెలలు ఏడ్చిందని కొండ మీద. రాజకూతురండి, రాజకుమార్తె ఆమె, సామాన్య రాజస్త్రీ కాదు. రాజకుమార్తె అంటే యమాయమ మహామహులు వస్తారు ఏరుకోరు చేసుకోవడానికి ఆవిడ్ని, అందగత్తె. అలాంటిది ఆ రాజులు సైతము కూడా ఏడ్చింది, రెండు నెలలు ఏడ్చింది. ఏడ్చిన తర్వాత ఆమె తిరిగి వచ్చిన తర్వాత తండ్రి వాగ్దానం చేశాడు కదా దేవునికి, రెండు నెలల టైం అడిగింది, మరి ఆవిడ మాట కూడా వినాలి కదా అని దేవుడి దగ్గర యోఫ్తా ప్రార్థన చేశాడు. అయ్యా నా కూతురు రెండు నెలల టైం అడుగుతుంది తండ్రి, ఈ రెండు నెలల తర్వాత నేను అన్న ప్రకారంగా నీకు నేను నా కూతుర్ని ప్రతిష్ఠ చేస్తాను. ఇక్కడ ఒక ఒక ఇక్కడ ఒకటి ఒక సిచ్యువేషన్ ఉంది. ఇక్కడ ఏంటంటే యోఫ్తా కూతుర్ని దేవుడు బలిచ్చాడు. యోఫ్తా నిజంగా దేవుడికి బలిచ్చాడా అంటే బలి ఇవ్వలేదట. అక్కడ యెఫ్తా కూతురిని బలి ఇవ్వలేదు. అక్కడ ఏమన్నా రెండు రాయబడింది, మీరు చూడండి, అక్కడ జాగ్రత్తగా గమనించండి. ఎలా మొక్కుబడి చేసుకున్నాడంటే ఆ ప్రతిష్ఠితమగును అన్నాడు. చూడు, నా ఇంటి ద్వారములను బయలుదేరి వచ్చిందేదో అది యెహోవాకు, ముప్పై ఒకటి వచ్చింది, అది యెహోవాకు ప్రతిష్ఠితమగును.
ప్రతిష్ఠ మరి దహన బలిగా
ఆ అక్కడ అక్కడ సెమీ కోలన్ పెట్టాడు. సెమీ కోలన్ పెట్టి మరియు దహన బలిగా దానిని అర్పిస్తాను. అంటే మనిషి అయితే ప్రతిష్ఠ చేసేస్తాను, పశువు అయితే దహన బలి చేస్తాను. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. కాబట్టి నా ప్రియమైన దేవుని సంఘం, ఇక్కడ యెఫ్తా తన కూతుర్ని దేవునికి ప్రతిష్ఠ చేసేసాడని హిస్టారికల్ గా మేము గ్రహించాం. ఎందుకంటే దేవుడు మనిషి యొక్క బలిని కోరువాడు కాదు.
కింద లేదా అని ఇచ్చారు.
కాబట్టి ఇది మీరు గుర్తుపెట్టుకుని, ఎవరైనా చాలా మంది సేవకుల విషయంలో చాలా రాంగ్ స్టెప్ వేస్తున్నారు. దేవుడు దహన బలి కోరుకోడు, నరబలి అసలు కోరుకోడు ఆయన. సహోదరులు, అక్కడ శాశ్వత కాలం పెళ్లి పెటాక లేకుండా బ్రతికినంత కాలం కూడా ఆవిడ ఏం చేయాలా? దేవుని సేవ చెయ్యాలా, దేవుని మందిరం ఉండిపోవాలి ఇంకంతే. దేవుని స్తోత్రం చెప్పండి. ఇంకా వాళ్ళకి భర్త సంతోషము, ఆనందము, పిల్లలు, ఈ పాసాలు ఏమి ఉండకూడదు. ఇంకా బ్రతికినంత కాలం దేవుని మందిరంలో సేవకురాలు ఉండిపోవలసిందే. అది ఆమెకున్నటువంటి విధానం. కాబట్టి ఆ విధంగా ఆ యెఫ్తా ఏం చేశాడంటే తన కూతుర్ని దేవునికి ప్రతిష్ఠ చేసి తన మొక్కుబడిని ఏం చేసుకున్నాడు? నిలబెట్టుకున్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. అందుకనే యెఫ్తా కోసం పరిశుద్ధ గ్రంథంలో గొప్పగా చెప్పడం జరిగింది. సహోదరులారా, మీ అందరికీ తెలిసిన సంగతే. మరొక మాట మీకు నేను చెప్పి ముగిస్తాను. మొదటి సమూయేలు గ్రంథం, మొదటి సమూయేలు గ్రంథం, మొదటి సమూయేలు గ్రంథం, మొదటి సమూయేలు మొదటి అధ్యాయం, మొదటి అధ్యాయం పదవచనం చదవండి. పదకొండవ వచనం, పది పదకొండు.
బహు దుఃఖ దుఃఖాక్రాంతుడైన
అన్నా దేవుని సన్నిధిలో దుఃఖాక్రాంతురాలుగా వచ్చి దేవుని సన్నిధిని ప్రార్థన చేస్తూ బహుగా ఏడుస్తూ, సైన్యములకు అధిపతియగు యెహోవా, నీ సేవకురాలునైన నాకు కలిగి ఉన్న శ్రమను చూచి నీ సేవకురాలునైన నేను మరు మరు మరొక జ్ఞాపకం చేసుకుని నీ సేవకురాలు నాకు మగ పిల్లను దయచేసిన యెడల వాని తల మీదకి క్షౌరపు కత్తి ఎన్నటికి రానియక వాడు బ్రతుకు దినములన్నింటూ నేను వానిని యెహోవాకు నీకు అప్పగిస్తానని ఆ అది అండర్లైన్ చేసుకోండి, మొక్కుబడి చేసుకోండి.
మొక్కుబడి చేసుకున్నాను.
చాలా కాలం పిల్లలు లేరు ఆవిడికి. డాక్టర్లు కూడా చెప్పేశారు పిల్లలు పుట్టరని. మన్నో మందులు వాడింది, పిల్లలు కలగరు, ఇంకా అమ్మాయి అయిపోయింది, ఇంక పిల్లలు కలగరు, ఇక సాధ్యం కాదు అన్నారు. అసాధ్యమైన పని సాధ్యం అవ్వాలంటే ఏం చేయాలో హన్నాకి అర్థమైంది. గుడికెళ్ళింది, గుడికెళ్ళి దేవునితో మొక్కుబడి చేసింది, అయ్యా నీవు గనక నాకు కొడుకునిస్తే, నీవు గనక నా కొడుకు, అసలు పిల్లలే పుట్టిన వాళ్ళకి ఏమనుకుంటాం చెప్పండి, కూతురైనా పర్లేదు కొడుకైనా పర్లేదు, ఎవరో ఒకరు పుడితే చాలు అనుకుంటాం. కానీ ఇక్కడ ఖచ్చితంగా అడుగుతుంది, నాకు కొడుకుని కనుక ఇస్తే ఆ కొడుకును మరలా నీకే ఇచ్చేస్తానయ్యా, గొడ్రాలు అని నిందపోతే నాకు చాలని దేవునికి మొక్కుబడి చేసుకుంది. అది సామాన్య విషయం కాదని, పిల్లలే పుట్టని అంటున్న స్త్రీకి పిల్లలు పుట్టడం అంటే సామాన్య విషయం కాదు. కానీ మొక్కుబడి ప్రార్థన చూడండి ఎంత శక్తివంతమైందో. మొక్కుబడి ప్రార్థన ఎంత శక్తివంతమైందో చూడండి. మొక్కుబడి చేసుకుంది, అద్భుతంగా దేవుడు అన్నకేం చేశాడు? గర్భాన్ని తెరిచాడు. దేవునికి మహిమ కలుగును గాక.
హల్లెలూయా. గర్భాన్ని తెరిచిన వెంటనే ఏం చేసిందని హన్నా మీకు తెలుసు కదా. కొడుకు పుట్టిన తర్వాత మాట మార్చిందా? వెంటనే పాలు విడిచేంత వరకు ఆగి ఆగింది. ఒక సంవత్సరం ఆగింది. ఎందుకు ఆగింది? అక్కడ యెఫ్తా కూతురు కూడా ఏమన్నది? రెండు నెలల టైం నాకు ఇప్పుడు డాడీ అంది. ఇప్పుడు హన్నా ఏమన్నది? పాలు విడిచేంత వరకు ఉండండి. ఎందుకంటే పాలు ఎందుకు విడిచేంత వరకు ఉండాలంటే పిల్లల మీద ప్రేమతో కాదు, పాలు త్రాగకపోతే వాడు చనిపోతాడు, పాలు ఇచ్చే స్థితి అక్కడ ఎవరికి కూడా ఉండదు. తన తల్లి నేనే కాబట్టి తనను ముందు పాలు తాగేంత వయసు వరకు నేను బ్రతికిస్తాను, బలమైన ఆహారం తినే వయసు వచ్చినప్పుడు దేవుని సన్నిధికి నేను ఇచ్చేస్తాను అని బాధ్యత కలిగి కొడుకును అప్పగించింది. మాట మీద నిలబడింది కనుక హన్నాను దేవుడు ఏం చేశాడు తెలుసా? మెచ్చుకున్నాడు. శభాష్ నా కూతురు అన్నాడు. ఎందుకని? నేను సత్యవంతుడినైతే నా కూతురు కూడా సత్యవంతురాలే, కాబట్టి బల నమ్మకమైన మంచి కుమార్తె అని చెప్పేసి అనుకుని ఏం చేశాడంటే ఆ ఇచ్చిన మాటను నిలబెట్టుకున్నందుకు ఐదుగురు సంతానాన్ని దేవుడు అడగకుండానే ఇచ్చేశాడు. ఎంతమంది కొడుకులు? ముగ్గురు కొడుకులు, ఇద్దరు కూతుర్లు, అంతేనా? ఐదుగురు సంతానాన్ని దేవుడు ఇచ్చాడు. చూసారా? తెలుసా మీకు ఇచ్చినట్టు? చదివించమంటారా? టైం లేదని ఎక్కడ పరిగెడుతుందని చూడండి. పోనీ ఆయన అక్కడ అందులో ఉంది. రెండో అధ్యాయం చూడండి. రెండో అధ్యాయం రెండో అధ్యాయంలో దేవుడు ఎంత గొప్ప, ఎంత మంచోడండి దేవుడు, మనం నమ్ముకున్న దేవుడు. అంత మంచి దేవుడు మనం ఎక్కడ చూస్తాం అసలు? సహోదరులారా, రెండవ అధ్యాయం ఇరవై ఒకటో వచనం చదవండి. రెండవ వచనం ఇరవై ఒకటో వచనం. యెహోవా హన్నాను దర్శించగా ఆమె గర్భవతి అయి, అబ్బా ఎంతమంది కొడుకులు పుట్టారు అసలు! పిల్లలే పుట్టినటువంటి దానికి గొడ్రాలికి ఆరుగురు సంతానం. గట్టిగా చప్పట్లు కొట్టండి దేవునికి. హల్లెలూయా. ముగ్గురు కొడుకులు, ఆ కూతురుంటే కొడుకు లేదని, కొడుకుంటే కూతురు లేదని మనం ఫీల్ అవుతాం కదా. ఆ ఫీల్ లేకుండా దేవుడు ఏం చేశాడంటే ముగ్గురు కొడుకులు ఇచ్చేశాడు, ఇద్దరు కూతురు ఇచ్చేసాడు. ఎంత గొప్ప దేవుడు అండి ఆయన. అంత మంచి దేవుడు మనం కలిగి ఉన్నాం. అందుకే నేను చెప్తున్నాను, ఈ భూమి మీద దేవతలు దేవుళ్ళు అనబడేవారు ఎంతమంది ఉన్నా సరే నా యేసయ్యకు సాటి ఎవ్వరు రారు. దేవునికి మహిమ కలుగును గాక. ఆయనను నమ్ముకున్న వాడు ఎవడు కూడా పాడైపోయినట్లు చరిత్రలో లేదు సహోదరులారా. అసాధ్యమైన కార్యం సాధ్యమైందని కారణం చెప్పండి? మొక్కుబడి ప్రార్థన. యెఫ్తా జీవితంలో అసాధ్యమైన సాధ్యమైందంటే కారణం మొక్కుబడి ప్రార్థన.